అన్నమయ్య జిల్లా తలకోన అటవీ ప్రాంతంలో అసాంఘిక కార్యకలాపాలు సాగిస్తున్న ఇద్దరు మహిళలతో సహా మొత్తం 9 మంది యువకులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీరి నుంచి క్యాంపింగ్ సామాగ్రి, వంట పాత్రలు, మద్యం సీసాలు మొదలైనవి స్వాధీనం చేసుకున్నారు. కొంతమంది వివిధ సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా యువతను టార్గెట్ చేసుకుని అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తున్నట్లు జిల్లా అటవీ అధికారి జగన్నాథ్ సింగ్ తెలిపారు.
ఇన్స్టాగ్రామ్ యూజర్స్, యూట్యూబర్స్ ఇలాంటి వాళ్ళు, కొంతమంది కాలేజ్ డ్రాప్ అవుట్స్ తిరుపతి నుంచి, అన్నమయ్య జిల్లా నుంచి they have started a new channels, Instagram pages, YouTube channels, ఇంకా డొమైన్స్, వెబ్సైట్స్, వాట్సాప్ గ్రూప్స్ ఇలాంటిది స్టార్ట్ చేసి వాళ్ళు ఇల్లీగల్గా వీడియోస్ అడవి లోపల ఉండే వాటర్ ఫాల్స్వి, దానివి నేషనల్ పార్క్, వైల్డ్ లైఫ్ ఏరియాలో ఇవన్నీ తీసుకొని ఈ పేజెస్లో పెట్టి అట్రాక్ట్ చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ని, కాలేజ్ అబ్బాయిల్ని, అమ్మాయిల్ని వీళ్ళందరినీ పిలిపించి వీళ్ళకి నైట్ స్టే చేపించడము.